మనం చాలాసార్లు క్యాజువల్గానే కొన్ని మాటలు వింటూ ఉంటాం, అంటూ ఉంటాం, మంచి చేయడం కూడా పాపమేరా బాబు ఒక్కోసారి అంటూ ఉంటాం. జనం చాలా ఒక్కోసారి దుర్మార్గంగా వ్యవహరిస్తారు. కొందరిని కొందరిని చూస్తే సీరియస్ విషయాలు కూడా స్పందించాలనే గుణం కూడా మనకు కూడా లేకుండా పోతుంది అని ఇటువంటి మాటలు అంటూ ఉంటాం. అసలు ఒరిజినల్ సమస్యతో బాధపడే వాళ్ళు కొందరు, నటించే వాళ్ళు కొందరు. ఈ నటించే వాళ్ళని ఈజీగా అర్థం చేసుకోగలుగుతాం, ఫైండ్ అవుట్ చేయగలుగుతాం. బట్ అందరికీ అది రీచ్ అవ్వాలి కదా. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే మీకు ఒక వీడియో చూపెడతాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 సంవత్సరాల కిందట మీకు గుర్తుండే ఉంటుంది, కాకినాడ గ్రామీణ రాయుడుపాలెనికి చెందినటువంటి ఆరుద్ర అనే ఆమె, వాళ్ళ పాప లేవలేని స్థితిలో ఉంది, వైద్యం చేయించుకోవాలి అని చెప్పి వాళ్ళ ఇల్లు అమ్మాలి అనుకుంటే మంత్రి దాడిశెట్టి రాజా దగ్గర ఉన్నటువంటి ఇద్దరు కానిస్టేబుల్ ఏమో అదేదో ఒక ఇష్యూ ఉంది ఇద్దరికి, వాళ్ళు అడ్డుకుంటున్నారు అని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి స్పందనలో ఫిర్యాదు చేస్తే అయినా కూడా వాళ్ళు స్పందించలేదు అని కలెక్టర్ ఆఫీస్ ముందే నిరాహార దీక్షకు దిగడం, వైద్యులు వైద్యం చేయించే ప్రయత్నం చేస్తే ఆమె అసలు దానికి ఏమంటారు వాళ్ళ మీద తిరగబడడం, తర్వాత ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించడం, వైద్యుల సిఫార్సు మేరకు విశాఖ మానసిక చికిత్సాలయంకి వెళ్ళి చికిత్స చేయించడం, ఆ తర్వాత మళ్ళీ ఆమె ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరకు వచ్చి ఏకంగా మణికట్టు కోసుకుంది, గుర్తుందా? మణికట్టే కోసుకోవడం. అప్పుడు మనం కానీ వీడియో చేసాం, అదేందో పరిష్కరించండి, ఇంతవరకు ఇంత సీరియస్ అవ్వడం ఏంటి అని, అంటే వాళ్ళ కూతురు లేవలేని స్థితిలో ఉంది అని మణికట్టుగానే కోసుకున్నారు. 2 సంవత్సరాల కిందట మాట్లాడుతున్నా నేను, మణికట్టు కోసుకున్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి చొరవతో ఆమె ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు అమ్మి 32 లక్షల రూపాయల అకౌంట్లో డిపాజిట్ చేశారు. పాలనా యంత్రాంగమే దగ్గరుండి ఆ పని చేయించింది. ఆ కానిస్టేబుల్ను సస్పెండ్ చేయాలి అనుకుంటే హైకోర్టు నుంచి స్టే తీసుకొని వచ్చారు, సస్పెండ్ కానికుండా. అందుకని ఎస్పీ తనకున్న అధికారాలు ఉపయోగించి విఆర్లోకి పంపించారు, భారీగా పెనాల్టీ వేశారు, విఆర్లోకి పంపించారు. సస్పెండ్ చేయాలంటే కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, చేయలేరు. ఆ తర్వాత ఈమె స్థలం, ఈమె ఇల్లు అమ్మించి ఆడ పెట్టారు. అని ఈమెకి అన్నవరం దగ్గర ఇంకో దగ్గర స్థలం ఉంటే దాన్ని కూడా మీరే అమ్మించండి అడిగితే అరే పోనీలే పాపం అని చెప్పి వీళ్ళు అమ్మించే ప్రయత్నం చేస్తే 45 లక్షలు మార్కెట్ ధర ఉంది అని చెబితే పాలనా యంత్రాంగం సరే 55 నుంచి 60 లక్షలు ఇవ్వడానికైనా సిద్ధపడితే ఈమె నాకు కోటి రూపాయలు ఎక్కువ వేయాల్సిందే, లేకుండా నేను ఒప్పుకోనని చెప్పి వాళ్ళ దగ్గర ఈ వాదనకు దిగితే తర్వాత అది ఏమైందో అక్కడికి ఆగిపోయింది. ఆ తర్వాత ఈమెకు ముఖ్యమంత్రి గారి చొరవతోనే ఆ కాకినాడ పోర్టులో ఒక ఉద్యోగం ఇచ్చారు, 22,000 జీతం. ఆమె ఉద్యోగంలో చేరారు, తర్వాత లీవ్లో పెట్టారు. అంటే ఈమె కూతురు లేవలేని స్థితిలో ఉన్న వీళ్ళ కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చేసరికి నిబంధనలు రాష్ట్రమంతా ఒకటే ఉంటాయి కదా, సో అందుకని చెప్పి పింఛన్ ఇవ్వలేదు. ముఖ్యమంత్రి గారి చొరవతో మళ్ళీ ప్రత్యేకంగా ఆమెకు పింఛన్ ఇచ్చారు. ఆ పాపకు పింఛన్ ఇస్తున్నారు ఇప్పటికి కూడా, ప్రత్యేకంగా చొరవ తీసుకొని మరీ ఈమెకు ఉద్యోగం ఇచ్చారు. తర్వాత లీవ్ పెట్టింది, అక్కడ ఏమంటారు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. 2 సంవత్సరాలు అయింది ఇప్పుడు. ఆ 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఒక వీడియోలో ప్రత్యక్షమయ్యారు ఈవిడ.
2 సంవత్సరాల తర్వాత ఒక వీడియోలో ప్రత్యక్షమయ్యారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఇటు విపక్షాలకు మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి వాళ్ళ మీడియాకు జగన్ గారిని ఎదుర్కోవాలి అంటే సబ్జెక్ట్ లేదు, కంటెంట్ లేదు, ఒక ఇంటి కూడా ఏమంటారు ఒక అస్త్రాలు లేవు. దాడులు చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి రాళ్లతో కొడుతున్నారు, వైసీపీ కార్యకర్తలను చంపేస్తున్నారు. మేడా వెంకటరెడ్డిని మొన్న ఎట్లా చంపేశారో చూసాం. అంత దుష్ప్రచారము, తప్పుడు ప్రచారం. ఇటువంటి వాళ్ళందరినీ మళ్ళీ బయటకు తీయడం, ఈమెను బయటకు తీశారు. ఇన్ని రోజులు ఎక్కడుందో తెలియదు. బేసిక్గా ఈమె చాప్టర్ అయిపోయింది, అది పరిష్కరించేశారు. ప్రతి దగ్గర ప్రభుత్వం మానవత్వంతో ఆలోచించి మానవత్వంతో ఈమె సమస్య పరిష్కరించారు. 2 ఏళ్ల తర్వాత వచ్చి వైష్ణవ్ ఒకసారి వీడియో ఇవ్వా. 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చేసి మీరు గమనించండి, ఈ వీడియోలో ప్రతిదీ కూడా కళ్ళకు గ్లిజరిన్ పూసుకున్నట్లు. మనం ఎక్కడైనా ఒక స్త్రీ బాధపడితే, ఒక స్త్రీ ఏడిస్తే గుండెలు ఏమంటారు, అసలు నాకు నాలాంటి వాడు అసలు నేను భరించలేను. నేను చాలా చాలా సెన్సిటివ్ ఉంటాను కొన్ని విషయాలలో, అసలు భరించలేను. నాకే నవ్వు ఆగట్లేదు ఆమె ఏడుస్తూ వీడియో. ఎందుకంటే క్లియర్ కట్గా తెలుస్తుంది ప్రభుత్వం మీద ఎన్నికల ముందు దుమ్మెత్తిపోయడం, చంద్రబాబు పవన్ కళ్యాణ్కు ఏమంటారు మేలు చేయండి అని చెప్పే విధంగా మాట్లాడడం, ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడం. మీరు ఆ విజువల్ మళ్ళీ తీసుకోండి, 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళ కూతుర్ను ఏమంటారు ఆ వీల్ చైర్లో తీసుకొని వచ్చారు. అసలు ఆమె ఇల్లు అమ్ముకోవాలనుకున్నదే వాళ్ళ కూతురు లేవలేని స్థితిలో ఉంది అని. ఇప్పుడేమో పోలీసులు కొట్టారు, వెన్నపూస ఇరిగిపోయింది, నా కూతురు లేవలేని స్థితిలో ఉంది. ఎందుకు అబద్ధాలు? ఎందుకు అబద్ధాలు? ముఖ్యమంత్రి మానవత్వంతో పరిష్కరిస్తే అసలు ప్రత్యేక చొరవ తీసుకొని అర్హత లేకున్నా పింఛను ఇవ్వమని చెబితే, ఇల్లు అమ్మి డిపాజిట్ చేస్తే డబ్బులు, ఇంత చేస్తే ప్రభుత్వం ఉద్యోగం ఇస్తే కనీసం ఏందయ్యా మనుషులు ఇంత దారుణంగా ఉంటారు. ఇప్పుడేమే ఎవరన్నా ఆమె వాళ్ళ నిజంగా నా ఒక ఇష్యూ ఉందనుకోండి, ఇష్యూ గురించి మాట్లాడతారు, మాట్లాడుతూ మాట్లాడుతూ ఎమోషన్ అవుతారు. కానీ మీ వీడియో చేసేటప్పుడు మళ్ళీ కళ్ళలో గ్లిజరిన్ వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పి అనుకొని వీడియో మొదలవ్వగానే ఏడ్చేయడాలు, వీడియో మొదలవ్వగానే అసలు వీడియో మొదలవ్వగానే ఏడ్చేస్తుంది, మధ్యలో మళ్ళీ పదే పదే కళ్ళు మళ్ళీ లోపల ఉన్నది గ్లిజరిన్ కదిలి నీళ్ళు రావాలి కదా, పదే పదే అని ఏడిస్తే బాధ వస్తుంది, కానీ నాకు నవ్వు వస్తుంది. నేనే నవ్వాను ఒకరు ఏడిస్తే అని అంటే ఇంకా అది పీక్స్ అంతే. నాకు తెలుసు ఆ విషయం, అది పీక్స్ అంతే. ఇంకా ఎంత దారుణం అంటే ఇప్పుడు రాజకీయాల కోసం అని చెప్పి 2 ఏళ్ల కింద తెలంగాణకు పారిపోయారు. ఎందుకు పారిపోతారు? మీ సమస్య పరిష్కరించారు, మీ కూతురుకు పింఛన్ ఇచ్చారు, మీకు ఉద్యోగం ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇటువంటి వాళ్లకు న్యాయం చేయడం కూడా న్యాయం కాదబ్బా. కొన్నిసార్లు ఇటువంటి వాళ్లకు ఇంకొకరికి న్యాయం చేయాలన్నా కనుక వద్దురా బాబు, మనుషులందరూ ఎట్లాంటి వాళ్ళు అని చెప్పి అనిపిస్తుంది. మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చామనుకోండి, తిరిగి ఇవ్వకపోతే వద్దురా బాబు అందరూ ఇట్లేనని చెప్పి అవసరం ఉన్నోనికి ఇవ్వలేవు. ఇది ఇటువంటి వాళ్ళు కూడా అంతే. మీరు 2 నిమిషాలు చూడండి వీడియో, అమ్మా ఈ పర్ఫార్మెన్స్ ఎక్కడ తల్లి, నాకు అర్థం కాలేదు.
అందరికీ నమస్కారం అండి.
చూడండి కళ్ళు.
ముఖ్యంగా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, భరత్ గారికి, మీడియా సోదరులందరికీ నా చాలా చాలా thanks అండి.
పవన్ కళ్యాణ్, లోకేష్ 2 ఏళ్ల తర్వాత
ఈరోజు నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారు, మీడియా గారి కారణం.
వాళ్ళ బిడ్డ ప్రాణాలతో ఉందంటే చంద్రబాబు మీడియా కారణం. ఎందుకు? వాళ్ళ ప్రమేయం ఏంటి? సీఎం కార్యాలయం దగ్గరికి వెళ్తే ఆయన ఉద్యోగం ఇప్పించాడు, ఆయన పింఛను అమ్మించాడు, ఆయన ఇలా స్థలం అమ్మిపించాడు, ఆయన ఇలా అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేయించాడు. ఇప్పుడు లోకేష్కి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు కృతజ్ఞతలంట. ఎట్లాంటి మనుషులు ఉన్నారు చూడండి 2 ఏళ్ల తర్వాత ఇట్లాంటి వాళ్ళని. ఇంకా వీడియో మొదలెట్టగానే ఏడుస్తుంది చూడండి, వీడియో మొదలెట్టగానే ఏడుస్తుంది. ఇంక ఇట్లాంటి కామెడీలు చూడండి.
ఆంధ్రలో ఆడదానికి రక్షణ లేదక్క.
ఆ ఆంధ్రాలో ఆడవాళ్ళు లేరక్క ఇప్పుడు.
ఈ రోజుకి ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని అడిగి లక్ష్మక్కకి, కాత్యాయని గారికి,
ఆంధ్రాలో ఆడదానికి రక్షణ లేదంటే ఆంధ్రాలో ఆడవాళ్ళు ఎవరు లేరు పాపం. అందుకే పవన్ కళ్యాణ్ మగవాళ్ళని రా రా సంసారం చేస్తానని పిలుస్తున్నాడు.
శ్రీలత గారికి, రాధ గారికి, అందరికీ, దివ్యాంగ సోదరులకి, అప్పారావు గారికి, అందరికి అంత స్పర్శ పోయింది.
చూడండి కళ్ళు చూడండి పదే పదే.
ఒక దివ్యాంగురాలికి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఘనకార్యం ఇది.
ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగురాలు ఘనకార్యం జరిగిందట. ఈమె సమస్యనే వాళ్ళ కూతురు దివ్యాంగురాలు వైద్యం చేయించుకోవాలని. ఆమె ఆ పాప దివ్యాంగురాలు కావడానికి కారణం పోలీసులు అంటున్నారు. ఎంత దారుణంగా. సరే, పోలీసులు కొన్నిసార్లు రాక్షసత్వంగా ఉంటారని చెప్తే ఎవరైనా, కఠినంగా ఉంటారని చెప్తే ఎవరైనా మనం అంగీకరిస్తామేమో. మరి చిన్నపిల్లల విషయం, ఈమె ఇష్యూ మొదలైంది అక్కడ కదా స్వామి. అరే ఎట్లమ్మా స్వామి ఇంత దారుణం వచ్చి
బిడ్డకి న్యాయం అడిగాను అనేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు. నేను పోలీసుల జంతువుల నాకు అర్థం కాలేదు.
పోలీసుల జంతువుల మీకు అర్థం కాలేదండి. ఏం చేశారో నాకు తెలియదు.
దేశంలో రక్షణ లేదు.
రక్షణ లేదంటే చూడు కళ్ళు. మళ్ళీ గ్లిజరిన్ అయిపోతుంది, కొంచెం పూయండి అక్క, ఎడిటింగ్ చేయండి.
పోలీసులకు మాత్రం నేను చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే అప్పటిదాకా నా బిడ్డ ఏడ్చేది, వెన్ను నొప్పి వచ్చేస్తుంది, కాలు నొప్పి వచ్చేస్తుంది అని గిలగిల ఏడ్చేది.
ఎందుకు ఏడిపోతుంది ఆడ ఇష్యూ ఏముంది? 2 ఏళ్ళు అయిపోయి 2 ఏళ్ళు అయిపోయింది అయిపోయి.
ఇప్పుడు దానికి మొత్తం స్పర్శ లేదు.
వాళ్ళ కూతురు మరి డబ్బులంతా తీసుకున్నారు, ఏం చేయించుకుంది వైద్యం చేయించుకోకుండా?
అన్ని కమిషన్లు, అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ చచ్చిపడిపోయారు.
ఆ ఏడుపు చూడండి, కామెడీ
ఒక్కదాని పాపం లక్ష్మక్క లాంటి వాళ్ళు బాధపడుతున్నారు.
కామెడీ మొదలెట్టక ముందే ఏడిపోతుందంట.
ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఆ 2 ఏళ్ల కిందకి ఏమైంది? 2 ఏళ్ళు అయిపోయింది సమస్య పరిష్కారమే.
మొత్తం వైసీపీలో దివ్యాంధ్ర కూడా సర్దేసుకోవచ్చు.
ఏపీలో అంట ఎవరైనా ఉంటే అందరూ సర్దేసుకోవచ్చట, ఏపీలో ఆడదానికి రక్షణ లేదట, ఏపీలో ఎవరు బతకలేరట. 2 ఏళ్ళు అయిపోయి ఇష్యూ పరిష్కారమై 2 ఏళ్ళు అయింది, ఎక్కడుందో తెలియదు, పారిపోయిందంట తెలంగాణకు. అమ్మ ఆంధ్రాలో ఎవరు ఆడవాళ్ళు బతుకుతలేరు. ఎన్నికల ముందు వచ్చేసి కామెడీలు. ఇట్లాంటి వాళ్ళు ఇంకెవరైనా సీరియస్గా ఎవరైనా కానీ ఇష్యూ వచ్చిందనుకోండి, ఈ ఆర్టిస్టులను, ఈ కళాకారులను, ఈ గ్లిజరిన్ యాక్టర్లను ఎక్కడ్రా బాబు భరిస్తాం? మంచి చేయాలనుకున్న వాళ్ళకని చేయనీయకుండా ఎంత దుర్మార్గంరా బాబు జనం. పట్టు వైష్ణవ్, ఎంత దుర్మార్గంరా బాబు జనం. అరే హట్.